అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి పెట్టిన నా గారికి, నా టీడీపీ జన bjp అందరికీ నా వందనాలు. ముఖ్యంగా ఇక్కడ నా సంఖ్యలో వచ్చిన మహిళలకి టైం కన్నా ముందు ఎక్కువ క్షమించాల్సి లేట్ అయింది ఎమ్మెల్యే గారు స్కెడ్యూల్ వల్ల. అదేవిధంగా యుఎస్ఎల్ బయోఎల్ యజమానులకి కూడా నా ధన్యవాదాలు. ఇక్కడ ఎమ్మెల్యే చాలా కంపెనీస్ ఉన్నాయి, కానీ సిఎస్ఆర్ సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్న కంపెనీ తక్కువ. అందులో యుఎస్ఎల్ ఒకటి ఆల్రెడీ ఇంతకు ముందు చిన్న వాటర్ డ్రింకింగ్ వాటర్ ఇవ్వడం. అలాగే మనకి చాలా ముఖ్యమైన ఈ యోగా బాడీకి సంబంధించిన యోగా సెంటర్ వారు రావడం చాలా సంతోషం. అలాగే ఆ స్థలం ఇచ్చిన శాఖ వారికి కూడా చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఎమ్మెల్యే గారికి ఉన్న అవగాహనతో ఈ ఎస్ఆర్ ఎలా రప్పించాలని అనే